హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మేము బయటికి వెళ్తున్నాము. సో ఇప్పుడే స్టార్ట్ అయింది వెహికల్. ఇంతలోనే అలసిపోయినట్టు నిద్రపోతున్నారు కొంతమంది. మనం ఏం చేయలేము, ఎందుకంటే రాత్రి రాత్రి తిన్నది ఎక్కువైందంట, అరగలేదంట, అందుకని పాపం పడుకుంది బిడ్డ. మనం ఏం చేయలేము. ఇక్కడ ఇంకో బిడ్డ అయితే ఇంకా పడుకుంది, ఇప్పటికిప్పుడే వచ్చింది అనమాట దానికి నిద్ర దెయ్యము. వాయమ్మో కుదుపులు కుదుపులు.
లేవంగా నా కళ్ళు సరిగ్గా కావు, అప్పుడే కెమెరా పెట్టేశావా?
నువ్వు వేరే కళ్ళు వస్తాయి కదే నీకు,
అదే వస్తున్నాయి. వచ్చేసాను. అమ్మా నువ్వు అయ్యా నా వైపు అసలు చూడమాకు, గుద్దెత్తి నిజంగానే కళ్ళు వంకరైపోతాయి. ముందు చూసి నడిపించు బండి, నీకు దండం పెడతాను సరేనా?
లేదంటే శాలరీ ఇవ్వదు.
ఫ్రెండ్స్, డ్రైవింగ్ చేస్తున్న బాబు డ్రైవింగ్ చేస్తున్న బాబు ఏం చేస్తున్నాడంటే, నేను మెల్లకన్ను పెడితే నన్ను చూస్తున్నాడు, సరిగ్గా కన్ను పెడితే నన్ను చూస్తున్నాడు. ఎందుకు చూడాలి అలా నన్ను చూస్తుంటే? అలా డ్రైవింగ్ ఎవరు చేస్తారు? ఆ డ్రైవింగ్ పోయి ఆ కార్ తీసుకెళ్ళి ట్రక్కో ట్రాక్టర్కో కొట్టేశాడు అనుకో, ఆ మెల్లకన్ను యాక్టింగ్ కాస్త నిజమైపోగలదు. అవసరం అంటారా? అందుకే అంటున్నాను, నా వైపు అసలు చూడమాకండి, చూడు ఒకవైపే చూడు అంటున్నాను నేను. ఎటు బయటికి, నా వైపు వద్దు అంటున్నాను.
రెండో వైపు చూడకు అంటున్నావా?
రెండో వైపు చూసి నా కన్ను మెల్ల మెల్లకన్ను అయిపోద్ది, నీకైతే అసలే కనిపించదు. మళ్ళీ తర్వాత నేను పక్కకున్నాను, మెల్లకన్ను అయ్యి ఆగిపోద్దేమో నీకు మొత్తం పుసుక్ అయితే అంటున్నాను. సో మొత్తానికైతే మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే మీకు దారిలో చూపిస్తాము, దారిలో చెబుతాము. ఇప్పుడు చెప్పేస్తే మజా ఏముంటది ఫ్రెండ్స్. సో మొత్తానికైతే మన అక్క ఇక్కడ కూర్చుంది, ఆమెతో పాటేమో సుక్క కూర్చుంది అక్క.
ఇది ముక్క, ఇది అక్క, ఇది సుక్క, ఇది ముక్క. ముక్కను కూడా చూపించుకో.
ఇప్పుడు దాకా ఈ చూసారు కదా, మీరు అనుకుంటున్నారేమో నేను డ్రైవర్ని కొంచెం సారీ సారీ, అయ్యా అబ్బాయి గారు ఫీల్ అయ్యారండి డ్రైవర్ అని చెప్తే.
ఇది ముక్క.
అయ్యా
ఏ డ్రైవింగ్ సీట్ లో కూర్చునే వాళ్ళు డ్రైవర్ అవుతారండి.
నీకు చూపించట్లేదు. ఏ బాబు నీకు కాదు, నీకు చూపిస్తున్నాం అనుకుంటున్నావా?
ఏ బాబు ఎక్కువ ఫీల్ అవ్వకు.
మేము నువ్వు వచ్చినా కట్ చేస్తాము.
కాదు, డ్రైవర్ అనేది అనేది ఫీల్ అవుతున్నారు.
కాదు, నువ్వు వస్తున్న వీడియోలు అనుకుంటున్నావా?
డ్రైవర్ అంటే కారుకి ఓనర్ అండి. కారు ఓనరే మాకు డ్రైవ్ చేస్తున్నారు,
అయితే మేము ఏ కార్లో వెళ్తున్నామో ఆయనకి డ్రైవరు అని చెప్తే కోపం వస్తుంది ఫ్రెండ్స్. ఆయన కారులోనే వెళ్తున్నాం కాబట్టి సార్ అని చెప్పాలంట.
ఓనర్ అన్నమాట.
సరే, ఓనర్ కారు ఓనర్ గారు అని చెప్తాం ఇప్పటి నుంచి, సరేనా? ఫీల్ అవ్వకుండా. ఇంకొకటి ఏంటంటే ట్విస్ట్, మేము ఇరానీ చాయ్ తాగుతాం ఇప్పుడు.
ఎస్, ఆపండి ఆపండి, ఇరానీ చాయ్ కావాలి, చాయ్ కావాలి ఫ్రెండ్స్.
ఇరానీ చాయ్,
ఇరానీ చాయ్ ఎంత బాగుంటుందో.
దాంతోనే ఉస్మానియా బిస్కెట్.
నాకైతే బిస్కెట్లు వద్దు, ఓన్లీ చాయ్.
కాదు, ఇది ఎక్కడ పోయినా బిస్కెట్ బిస్కెట్ అడుగుతుంది.
ఉస్మానియా బిస్కెట్ కావాలి.
దీనికి బిస్కెట్లు ఇష్టం, మనం ఏం చేస్తాం. నాకు ఇంకోటి ఇష్టం, దానికి బిస్కెట్ ఇష్టం.
బిస్కెట్
ఇంకోటి అంటే వేరే విధంగా అయిపోద్ది అక్కడ. ఇంకోటి అంటే ఏంటిది?
మందు,
అచ్చి మందుగా చాయ్ దగ్గర మందు ఎందుకుంటది?
నువ్వు మందు, ఆమె చేయింది, నేను బియర్.
అమ్మ
సార్ గారు
ఏం తాగరు,
అన్ని ఆల్రౌండర్.
బ్లాక్ డాగ్
పాలు తాగుతారు.
ఓసి.
ఓసి అంటే ఏంటిది?
మందు.
మందు.
బ్లాక్ డాగు.
బ్లాక్ డాగ్ కి నువ్వు ఓసీకి ఏమైనా సంబంధం ఉందే?
ఏమో పేర్లు తెలుసు.
నక్కకి నాగలోకం కున్నంత ఉంది.
కాదు సార్ గారు పాలు తాగుతారు.
ఆహా, ఓసి.
అంటే నీకు తెలుసా మీనింగ్ చెప్పు.
చీ ఓసి.
మందు.
ఓసి మీనింగ్ చెప్పవే.
బాటల్.
ఆ మీనింగ్ చెప్పు అంటే
డ్రింక్ డ్రింక్. అతని పేరే పిల్ల.
మీనింగ్ చెప్పు. ఓసి అంటే ఏంటి మీనింగ్ చెప్పు.
షరాబ్ షరాబ్ హేవో.
షరా తెలుసు మాకు, షరాబు డ్రింక్ అని పేరు. మీనింగ్ మీనింగ్ ఓసి అంటే.
ఏ అది చీప్, అది కాదు, అది కాదు. తాగితే black dog, gold dog, brand స్పాడ్ అలాంటిది.
అది కావాలి మాకి సార్కి.
ఓకే.
నేను సారు తాగుతాం.
కాదు, ఇంతకీ ఏమని స్టార్ట్ చేసావు? ఏ ఏం చేసావా నువ్వు వీడియోని?
సారు నేను తాగుతాం.
మేము చెమ్మ చెక్కలు ఆడాలా?
చికెన్ ఫ్రై, పకోడీలు, ఫిష్ ఫ్రై, నాటుకోడి, జొన్న రొట్టి అన్నీ కావాలి.
ఆహా, ఓడి అమ్మ, జొన్న రొట్టె కూడానా?
సేంది కావాలి, చెట్టుది.
కళ్ళు కళ్ళు
కళ్ళు కళ్ళు కళ్ళు కావాలి మాకు.
అన్నీ కలిపి తాగి మోషన్స్.
అయ్యయ్యో,
లే
సార్కి నాకి సేవ్ చేసుకోవాలా మీరు?
ఆగు.
సారకి నాకి షేర్ చేసుకోవాలట. నాకడం కుదరదమ్మా,
నేనే మళ్ళీ చెప్పు.
సార్కి నాకి సేవ్ చేయాలా?
ఆపు, నాకడం కుదరదమ్మా, నాకితే మళ్ళీ ఎంగిలవుతుంది.
సరే ఫ్రెండ్స్, మొత్తానికైతే మేమైతే పెట్రోల్ పంప్ లే,
ఇరానీ చాయ్కి వచ్చామా?
పెట్రోల్ పంప్.
అయ్యో పెట్రోల్కి వచ్చామా?
ఇది రాని చాయ్ కాదు, పెట్రోల్ బంక్. సో మొత్తానికైతే మేమైతే ఎక్కడికి వెళ్తున్నామో మీకు దారిలో చూపిస్తాము, చెప్తాం. సరేనా? ఓకేనా ఫ్రెండ్, బాయ్.
Two thousand.